నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మీ ఎక్స్ లవర్ ఎవరైతే ఉన్నారో, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే, వాళ్ళు మళ్ళీ తిరిగి రావాలని ఎవరైతే కోరుకుంటున్నారో, అంటే వాళ్ళు బ్రేకప్ అయిపోయి మీరు మాట్లాడకుండా ఉన్నారు, ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయామక్క, మాకు బ్రేకప్ అయిపోయింది అని అనుకున్న వాళ్ళు, నిజంగా వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఇలాంటి గొడవ రాకుండా ఉంటే బాగుంటుంది, ఈ ఒక్కసారి కనుక తను నా నెంబరు అంటే వాళ్ళు మీ నెంబర్ని బ్లాక్ చేసేసినా సరే అన్బ్లాక్ చేయాలని కానీ వాళ్ళతో కలిసి ఉండాలని కానీ ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు నిజంగా ఈ మెథడ్ని ఉపయోగించి చూడండి ఫ్రెండ్స్. వాళ్ళు మిమ్మల్ని ఎలా అయితే తప్పుగా అర్థం చేసుకున్నారో అలాంటి విషయాలన్నీ కూడా తొలగిపోయి నిజంగా వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోగలిగే శక్తి అనేది ఇప్పుడు చేయబోయే ఈ మెథడ్కి ఉంటుందండి. నిజంగా చాలా శక్తివంతమైన ఒక మెథడ్. ఈ మెథడ్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా మనందరము కూడా అండి, మనకి ఇష్టమైన వాళ్ళు మన ఎక్స్ లవర్స్ మాత్రమే కాదండి, నిజంగా ఇష్టమైన వాళ్ళ గురించి కూడా మనం చేయొచ్చు. అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్స్, ఒక ఆడవాళ్ళకే ఫ్రెండ్స్ ఉంటారు, క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, బాగా డీపెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు, చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు కూడా బాగా క్లోజ్గా ఉంటూ విడిపోయారు అని అనుకుంటే కనుక వాళ్ళ గురించి అయినా సరే మీరు చేయొచ్చు. ఇప్పుడు ఇది ఎక్స్ లవరు అని అంటే ఇందులో మనం ఆలోచించాల్సిన ఒక విషయం అండి. ఇది హస్బెండ్ వైఫ్ అయినా కూడా అయి ఉండొచ్చు. అంటే హస్బెండ్ వైఫ్ వాళ్ళు ముందు ఫస్ట్ వచ్చేసి లవ్ మ్యారేజ్ చేసుకొని కొన్ని సంవత్సరాలు ఒక 4-5 ఇయర్స్ అయిన తర్వాత వాళ్ళు విడిపోయారనుకోండి, నిజంగా వాళ్ళు ఎక్స్ లవర్ కింద కదా లెక్క. వైఫ్ అయిపోయిన తర్వాత వైఫ్ అని కూడా మనం అనుకోవచ్చు. అలాంటి వైఫ్ మనకి మళ్ళీ రావాలి, అక్క నా వైఫ్ నన్ను అర్థం చేసుకోవట్లేదు అక్క, నా నుంచి విడిపోయాము, వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మగారింటికి, తను మళ్ళీ తిరిగి రావాలని కూడా చాలామంది జెంట్స్ నాకు మెసేజ్ పెడుతున్నారండి. అలాంటి వాళ్ళు కానీ ఆడవాళ్ళు కూడా మీ ఎక్స్ లవర్ అంటే మ్యారేజ్ చేసుకుందామని అనుకున్నానక్క, వాళ్ళు నా మీద సందేహపడుతున్నారు ఒక అతను అని ఇప్పుడు రీసెంట్గా ఒక ఆవిడ నన్ను అడిగిందండి, అక్క నేను అలా అంతా తను సందేహపడే అంత మెంటాలిటీ తనకు ఉంది అని అంటే నాకు చాలా భయంగా ఉంది, అతను మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నాడు, నేను అతన్ని యాక్సెప్ట్ చేయాలా అవసరం లేదా అని చెప్పి అని భయమేస్తుంది అని ఒక ఆవిడ అడుగుతుందండి. ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి, మిస్అండర్స్టాండింగ్ తొలగిపోయి అతనికి ఎలాంటి సందేహాలు రాకుండా చక్కగా మిమ్మల్ని చూసుకోవాలి అని అన్నా, మళ్ళీ కలిసి ఉండాలి అని అన్నా కూడా ఈ మెథడ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలు నిజంగా చాలామంది ఉపయోగించి, అక్క నిజంగా మీకు చాలా పెద్ద thanks చెప్పాలి, నేను ఎదురు చూస్తున్న ఒక వ్యక్తి దగ్గర నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది, మా హస్బెండ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వచ్చింది, డైవర్స్ వరకు వెళ్ళిపోయిన వాళ్ళని కూడా మళ్ళీ నేను ఈ మెథడ్ చేయడం వల్ల మళ్ళీ కలిసామక్క, నా నెంబర్ అన్బ్లాక్ చేశారు, ఇప్పుడు చక్కగా మాట్లాడుకుంటున్నాము, కమ్యూనికేషన్ అది కూడా మాకు బాగుంది, మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నాము. డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా అండి మళ్ళీ ఇలాంటి మెథడ్స్ ఉపయోగిస్తున్నారు. అందువల్ల మనం ఇలాంటి వీడియోస్ చాలామందికి కూడా ఉపయోగపడుతున్నాయండి. అందువల్ల మనం ఇలాంటి మెథడ్స్ కూడా వాళ్ళకి తెలియచేస్తే కనుక అందరూ హ్యాపీగా ఉండాలి అని కోరుకోవడం మాత్రమే మనం చేయగలుగుతున్నాం. అందువల్ల వాళ్ళ సాయశక్తులా ఏమైతే ప్రయత్నిస్తున్నారో వాటితో పాటు ఇప్పుడు మీరు నేను చూపించబోయే ఈ మెథడ్ని కూడా మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి. మీ ఎక్స్ లవర్స్, బ్రేకప్ అయిపోయిన వాళ్ళు, కలిసి ఉండాలని అనుకున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా మళ్ళీ కలిసి ఉండడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఇది న్యాయబద్ధంగా మాత్రమే చేయాలండి. ఎక్స్ లవర్స్ అని అంటే ఇప్పుడు ఇందులో ఇంకొక విషయం ఉంది. ఒకవేళ మ్యారేజ్ అయిపోయింది వాళ్ళకి, వాళ్ళు ఇంకొక మ్యారేజ్ చేసేసుకొని వెళ్ళిపోయారు అని అనుకున్న వాళ్ళకి మాత్రం వర్తించదండి. వాళ్ళతో మళ్ళీ మీరు కలిసి ఉండాలి అనేది జరగదు కాబట్టి. ఎందువల్లంటే వాళ్ళు ఇంకొక మ్యారేజ్ చేసేసుకొని ఉండి ఉంటే కనుక అలాంటి విషయాలు వాళ్ళకి వర్తించవన్నమాట. ఇంకా ఈ మెథడ్కి మీరు ఏం చేయాలి అని అంటే ఒక పింక్ కలర్ పేపర్ అండి. ఒక పింక్ కలర్లో పేపర్స్ ఉంటాయి, మన కలర్ కలర్ పేపర్స్ అమ్ముతారు కదా, అలాగా ఒక వైట్ కలర్ పేపర్ కాకుండా పింక్ కలర్ పేపర్ కానీ, లేదంటే పింక్ కలర్లో ఉన్న పెన్ కానీ, లైట్గా రాస్తుంది అలాంటి పెన్ కానీ. ఇప్పుడు నేను చూపించేది పింక్ కలర్, లైట్ పింక్ కలర్లో పేపర్ అండి ఇది. ఈ పేపర్ మీద మీరు ఏం చేయాలి అంటే ఒక రౌండ్ సర్కిల్ వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని పైన ఏం చేస్తారనంటే మీ పార్ట్నర్ అంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు అనమాట. ఎక్స్ లవర్ కానీ, మీ హస్బెండ్ కానీ, వైఫ్ కానీ, ఎవరి పేరైతే ఎవరు ఉన్నారో వాళ్ళ పేరు పైన రాయండి. కింద రెండు నెంబర్స్ ఇచ్చామండి, అంటే 715, 725. ఈ రెండు నెంబర్స్ కూడా అండి నిజంగా ఎవరైతే కనుక విడిపోయారో అర్థం చేసుకోకుండా వాళ్ళని కలిపి ఉంచగలిగే ఒక శక్తివంతమైన నెంబర్స్ అండి ఇవి. అలాంటి ఒక లవ్ అనేది అలాంటి ఒక హీలింగ్ అనేది వాళ్ళకి జరుగుతుందన్నమాట. వాళ్ళు మనసులో చాలా తాపత్రయపడుతూ ఉంటారు, వీళ్ళు ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారా, వాళ్ళతో వెళ్ళి మాట్లాడాలా, మళ్ళీ కలిసి ఉండలేమా అని ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా హీలింగ్ అనేది జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఈ నెంబర్ని కూడా రాయండి, 715 725 అనే నెంబర్ రాసి కింద మీ బాండింగ్కి తగినట్టుగా కాల్ మీ అని కానీ, లవ్ మీ అని కానీ, అన్బ్లాక్ మీ అని కానీ, అలాగా మీరు ఎలా అయితే కనుక మీరు కోరుకుంటున్నారో అది రాయొచ్చు అనమాట. రాసిన తర్వాత కింద మీ పేరు రాయండి. ఇందులో ఎలా అయితే చూపిస్తున్నామో అలా రాసుకోండి. ఒక పింక్ కలర్ పేపర్ కానీ పింక్ కలర్ పెన్ కానీ ఉపయోగించాలి. మీరు సపోజ్ పింక్ కలర్ పేపర్ ఉపయోగించారనుకోండి, బ్లూ కలర్ పెన్నుతో రాసుకోవచ్చు అనమాట. అలాగే ఇందులో చూసి రాసి చూపిస్తున్నాను. ఇంక ఇలా రాసిన తర్వాత ఈ పేపర్ని మీరు ఏం చేస్తారు అని అంటే 24 అవర్స్ మీరు ఏదైతే క్యారీ చేయగలరో, ఎప్పుడూ ఎక్కువగా మీతో ఏదైతే ఉంటుందో అలాంటి వస్తువు అని చూస్తే మొబైల్ అండి. మొబైల్ మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి, మన దగ్గర ఉంటుంది కాబట్టి అలాంటి మొబైల్ కవర్ ఉంటుంది కదా, వెనకాల కవర్ వేసి ఉంటాం మొబైల్కి, అలా వచ్చేసి ఆ పేపర్ని ఆ మొబైల్ కవర్లో ఉంచుకోవడం, మీరు క్యారీ చేసేటప్పుడల్లా మీతో పాటు తీసుకువెళ్తూ ఉండటం, తీసుకురావటం అలా చేయండి. లేదంటే మీ మనీ పర్స్ ఉంటే కనుక మనీ పర్సులో అయినా సరే పెట్టుకోండి. ఇలా 21 డేస్ మీ దగ్గరే ఉంచుకోండి ఈ పేపర్ని. ఆ తర్వాత 21 డేస్ తర్వాత ఆ పేపర్ని బర్న్ చేసేయచ్చు అనమాట. ఈ లోపలే వాళ్ళు నిజంగా ఎక్కడున్నా సరే మీ ప్రేమను అర్థం చేసుకొని మీ దగ్గరికి రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకరు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.